అండి, గుడ్ మార్నింగ్. నేను మీ రాజీ, నేను కూడా DSC ఆస్పిరెంట్నే. ఇది ఎస్జిటికి ఎస్ఏకి ఉపయోగపడే టాపిక్ అండి, విద్యా లక్ష్యాలు. స్టార్ట్ చేసుకున్నాం కదా పార్ట్ వన్, ఎవరైనా చూడకపోతే వీడియోలో ప్లేలిస్ట్లో ఉంది చూడండి. ఇప్పుడు పార్ట్ టూ వి బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు చూద్దాం. ఓకే, దాంట్లో జ్ఞానాత్మక రంగం గురించి క్లారిటీగా ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనకి బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో బెంజమిన్ ఎస్ బ్లూమ్స్ ఏం చేశారంటే విద్యా లక్ష్యాల్ని వర్గీకరించారనమాట. ఏ బుక్లో అంటే Bloom's taxonomy of educational objectives. ఈ బుక్ ద్వారా మనకి ఈ లక్ష్యాల్ని, విద్యా లక్ష్యాల్ని వివరించారు. మెయిన్గా ఇతను జ్ఞానాత్మక రంగం గురించి క్లారిటీగా వివరించారనమాట. బ్లూమ్స్ అనగానే జ్ఞానాత్మక రంగం గుర్తుకు రావాలి మనకి. చూడండి, త్రీ మూడు ఉంటాయి. అయితే బ్లూమ్స్ అలాగే క్రాత్వాల్, ఆర్హెచ్ దవే, ఎలిజబెత్ సింప్సన్ వీళ్ళందరూ కలిపి మనకి ఈ మూడు విభాగాల్ని వివరించారు. ఒక్కొక్క దాని గురించి క్లారిటీగా చూద్దాం. ఫస్ట్ మనకి విద్యా లక్ష్యాలు స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా గుర్తుండేలాగా ఎగ్జాంపుల్స్తో సహా చెప్తాను. ఫస్ట్ మనకి జ్ఞానాత్మక రంగం, ఇది బ్రెయిన్కి సంబంధించింది. ఎందుకంటే బ్రెయిన్లో గుర్తుపెట్టుకోవాలి, మన ఎగ్జామ్స్ కూడా అలాగే చూడండి గుర్తుపెట్టుకోవాల్సినవి. బ్రెయిన్కి సంబంధించింది జ్ఞానాత్మక రంగం. హృదయం హార్ట్కి సంబంధించింది భావావేశ రంగం. అలాగే చలనాత్మక శారీరక చలనాలకు సంబంధించింది మానసిక చలనాత్మక రంగం. మూడు రంగాలన్నమాట. జ్ఞానాత్మక రంగం మెయిన్గా బ్రెయిన్ అన్నమాట, మెదడు. దీన్ని బెంజమిన్ ఎస్ బ్లూమ్స్ వివరించాడు. బ్లూమ్స్ మెదడు, బ్లూమ్స్. నెక్స్ట్ మనకి హృదయం Krathwohl, Elizabeth Krathwohl, Hall heart Hall, heart Hall హృదయం క్రాత్ హాల్. అంటే ఈ బుక్ నుంచి మనకి ఇతను క్లారిటీగా మళ్ళీ వివరించాడు భావావేశ రంగం గురించి. భావాత్మక రంగం అన్న భావావేశ రంగం అన్న ఒకటే, క్రాత్ హాల్ వివరించారు. నెక్స్ట్ మనకి శారీరక చలనాలు లేదా శారీరక మానసిక చలనాత్మక రంగం అనేది ఆర్హెచ్ దవే, సింప్సన్, సింసమ్ సింప్సన్ చలనాలు, సిమ్టమ్స్ చలనాలు అనుకోండి, సింప్సన్ చలనాలు. ఓకే, ఇప్పుడు చూద్దాం బ్లూమ్స్. జ్ఞానాత్మక రంగంలో మనకి మెయిన్గా జ్ఞానము, అవగాహన, వినియోగం ఈ మూడు రంగాలు ఉంటాయి. ఈ మూడు పార్ట్స్ ఉంటాయి. ఇవి మేధోపరమైన ప్రక్రియలు, మేధస్సుకి సంబంధించినవి. ఈ మూడు మానసిక ప్రక్రియలు, ఈ మూడు శారీరక. ఇవి తర్వాత చూద్దాం, ఫస్ట్ వీటి గురించి చూద్దాం. ఫస్ట్ మనం <clears throat> Bloom's విద్యా లక్ష్యాలను చూడండి. జ్ఞానాత్మక రంగంలో జ్ఞానము, అవగాహన, అన్వయం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం ఆరు భాగాలుగా వివరించారు. మెయిన్గా ఈ ఆరు భాగాల్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? జా జా విఎస్ఎం అంటే ఏంటంటే జ్ఞానాత్మక వికాసం. ఓకే, జ్ఞానాత్మక, ఇది జ్ఞా అనుకోండి, జ్ఞానాత్మక, ఇది వికాసం అనుకోండి. ఓకే, మీకు ఈజీగా గుర్తుంటుంది. ఎందుకంటే వికాసం షార్ట్కట్లో విఎస్ఎం, జ్ఞానాత్మకం జేఏఏ. ఓకే, అంటే జ్ఞానము, అవగాహన, అన్వయం. అన్వయం లేదా వినియోగం అనొచ్చు. అన్వయం గుర్తుపెట్టుకోండి, అన్వయం. అలాగే ఆ జ్ఞానాన్ని వినియోగించడం అన్నా అన్వయించడం అన్నా ఒకటే. నెక్స్ట్ మనకి విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం విఎస్ఎం. ఇలా అయితే కోడ్ ద్వారా అయితేనే మనకి లైన్ తప్పకుండా ఉంటుంది. చాలాసార్లు వరుస క్రమంలో పెట్టండి అని బిట్ అడిగేస్తాడు. వరుస క్రమం అంటే మనకి గుర్తుంటే ఈ బిట్ ఈజీగా పెడదాం. ఓకే, జా విఎస్ఎం అంటే జ్ఞానాత్మక వికాసం అనుకోండి. ఓకే, జే జేఏఏ విఎస్ఎం. ఇక్కడ మనకి సరళం నుంచి సంక్లిష్టానికి వెళ్తుంది. చూద్దాం జ్ఞానాత్మక రంగంలో ఫస్ట్ జ్ఞానం గురించి చూద్దాం. నేర్చుకున్న దాన్ని యథాతథంగా చెప్తే దాన్ని జ్ఞానం అంటాం. యథాతథంగా గుర్తుకు తెచ్చుకోవడం. మనం ఏదైనా టాపిక్ విన్నాం అనుకోండి, యథాతథంగా ఇప్పుడు ఈ టాపిక్ వింటున్నాం, మీరు ఈ వీడియో క్లోజ్ అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత గుర్తు తెచ్చుకోండి, దాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడం అంటారు. నెక్స్ట్ మనకి గుర్తించడం. బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ చేస్తుంటే మనం గుర్తించామనుకోండి, మల్టిపుల్ చాయిస్ ఎగ్జాంపుల్ మన ఎగ్జామ్సే, ఎగ్జామ్స్ గుర్తు పెడతాం కదా, ఏబిసిడీల్లో గుర్తిస్తాం కదా, ఏఆ బిఆ సిఆ అని, దాన్ని గుర్తించడం అంటాం. అదంతా కూడా జ్ఞానాత్మక రంగానికి సంబంధించిన దాంట్లో జ్ఞానానికి సంబంధించింది. తర్వాత అవగాహన, ఇది జ్ఞానం కంటే కొంచెం క్లిష్ట క్లిష్టమైనది. విద్యార్థి నేర్చుకున్న విషయాన్ని సొంత మాటలు ఉపయోగించి విపులీకరించడం కానీ లేదా కుదించడం కానీ చేస్తే మనం దాన్ని అవగాహన అంటాం. అంటే అర్థం చేసుకోవడం మెయిన్గా. దీన్ని యథాతథంగా నేర్చుకుంటాము, దీన్ని అర్థం చేసుకుంటాం లోతుగా. దీంట్లో మూడు భాగాలు ఉన్నాయి మెయిన్గా. అనువాదం అంటే ట్రాన్స్లేషన్, అర్ధ వివరణ అంటే ఇంటర్ప్రిటేషన్, బహిర్శీర్షణం ఎక్స్ట్రాపోలేషన్. అనువాదం అంటే తర్జుమా చేయడం, ట్రాన్స్లేషన్ చేయడం. సమీకరణాలు, గుర్తులు, పట్టికలు ఇవన్నీ కూడా ఏం చేస్తాం, ట్రాన్స్లేట్ చేస్తాం, ట్రాన్స్లేట్ చేసి నేర్చుకుంటాం కదా, దాన్ని అనువాదం అంటాం. అర్ధ వివరణ అంటే ఇంటర్ప్రిటేషన్, వివరించడం, ప్రతిక్షేపించడం, ఉదాహరణలు చెప్పడం, దానికి ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటాం కదా, దాంట్లో దోషాలను గుర్తించడం, ఇవన్నీ కూడా అర్ధ వివరణ అవుతుంది. బహిర్శీర్షణం అంటే ఎక్స్ట్రాపోలేషన్ అంటే ఏంటంటే ఊహించడం. విద్యార్థి తన వద్ద ఉన్న సమాచారాన్ని బట్టి ఊహించడాన్నే, అమూర్త ఆలోచన చేయడాన్నే, జరగబోయే విషయాల్ని ముందుగా చెప్పడాన్నే మనం బహిర్శీర్షణం లేదా ఎక్స్ట్రాపోలేషన్ అంటాం. ఇంపార్టెంట్ ఇది. ఈ మూడుకు వచ్చి వచ్చి మనకి అవగాహన, అవగాహనలోవే ఈ మూడు కూడా. జ్ఞానం నేర్చుకున్నాం, నెక్స్ట్ అవగాహనలోవే ఈ మూడు, ఇవన్నీ జ్ఞానాత్మక రంగంలోనివి. నెక్స్ట్ అన్వయం లేదా వినియోగం, థర్డ్ పార్ట్. విద్యార్థి తాను సంపాదించిన జ్ఞానాన్ని నూతన పరిస్థితుల్లో ఉపయోగిస్తాడు. అప్లికేషన్ టైప్ అంటాం కదా, మనకి ఎగ్జామ్స్లో అప్లికేషన్ టైపే ఇస్తాడు.
సైకాలజీ ఇవన్నీ కూడా అప్లికేషన్ టైపే కదా ఇస్తాడు. విద్యార్థి ఈ రకంగా ప్రవర్తిస్తున్నాడు, ఇది ఏ రకమైన విషయానికి సంబంధించిందని అప్లికేషన్ టైప్ అడుగుతాడు. దాన్ని అన్వయించుకోవడం అంటాం. అంటే మనం నేర్చుకున్న విషయాన్ని అప్లికేషన్ టైప్ ఇస్తే మనం గుర్తించగలమా లేదా ఎగ్జామ్ పరంగా చూస్తే. అలాగే ఇంకో విషయాలు బయట ఏమైనా జరుగుతుంటే దాన్ని మనం నేర్చుకున్న విషయానికి అన్వయించగలుగుతున్నామా లేదా, ఏమైనా వ్యాధులు వస్తున్నాయి, ఇది దేని ద్వారా వచ్చింది, మనం నేర్చుకున్న విషయం ఇక్కడ ఉపయోగపడుతుందా లేదా, ఇదంతా కూడా అన్వయం లేదా వినియోగం, అప్లికేషన్. నెక్స్ట్ మనకి విశ్లేషణ. ఒక విషయాన్ని అర్థవంతమైన భాగాలుగా విడగొట్టి వాటి మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకుంటే మనం దాన్ని విశ్లేషణ అంటాం. విశ్లేషణ వివిధ భాగాలుగా విడగొట్టగలిగి నేర్చుకుంటే మనం దాన్ని విశ్లేషణ అంటాం. నెక్స్ట్ మనకి సంశ్లేషణ. ఇది విశ్లేషణకి రివర్స్ అన్నమాట. చిన్న చిన్న భాగాలను కలిపి ఒక క్రమ పద్ధతిలో కలిపి వస్తువుగా కానీ నిర్దిష్టమైన విషయంగా కానీ నేర్చుకుంటే మనం దాన్ని సంశ్లేషణ అంటాం. విశ్లేషణ అంటే విడగొట్టడం, సంశ్లేషణ అంటే భాగాల్ని కలపడం. ఓకే, నెక్స్ట్ ఇదేంటంటే నూతన ప్రక్రియలను కనుక్కోవడం, అలాగే ఆలోచనల్ని వివేచన, అలాగే సృజనాత్మకత, ఊహ, అమూర్త ఆలోచనలు చేయడం, ఇవన్నీ కూడా సంశ్లేషణ కిందకే వస్తాయి. నెక్స్ట్ మూల్యాంకనం అంటే నిర్ణయాలు చేయడం, లాస్ట్ అన్నమాట. సారాంశాన్ని చెప్పడం, లెసన్ అంతా వినేసాక దాని సారాంశాన్ని చెప్పడం, రెండు మాటల్లో చెప్పడం, మూడు ముక్కల్లో చెప్పడం, ఇదంతా కూడా అది అర్థమైతేనే మనం ఆ రకంగా చెప్పగలుగుతాం. ముగింపు చేయడం, సమస్య పరిష్కారాన్ని, ఆ సమస్యకి అర్థం చేసుకునే ఆ సమస్యకు ఒక పరిష్కారాన్ని కనుగొనడం, ఇవన్నీ కూడా మూల్యాంకనం లేదా మదింపు కిందకు వస్తుంది అనమాట. ఈ చూడండి, ఈ ఆరు రంగాల్ని క్లియర్గా ఇచ్చాడు చూడండి. మన కింద నుంచి చూడాలి అసలు. చూడండి, జ్ఞానాత్మక రంగం, అవగాహన, వినియోగం, ఈ మూడింటిని మనం నిమ్న స్థాయి ఆలోచనలు అంటాం. ఈ మూడింటిని మనం నిమ్న స్థాయి ఆలోచనలు లేదా మూర్త ఆలోచనలు అంటాం. ఇవేంటి? ఉన్నత స్థాయి ఆలోచనలు. ఏవి? వినియోగం, వినియోగం ఈ రెండింటి మధ్యలో ఉంటుందన్నమాట. వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం, ఇవన్నీ కూడా ఉన్నత స్థాయి ఆలోచనలు లేదా అమూర్త ఆలోచనలు, హై రేంజ్లో ఉంటాయి ఇవి. ఇవి వస్తేనే ఇవి చేయగలుగుతాం. ఓకే, అమూర్త ఆలోచనలు చేయగలుగుతాం. ఇవి మూర్త స్థాయి, ఇవి అమూర్త స్థాయి. టెక్స్ట్ బుక్లో చూడండి ఒకసారి, మనకి ఇచ్చాడు, కింద నుంచి రాశాడు చూడండి. జ్ఞానము, అవగాహన, అన్వయం, ఇవన్నీ కూడా క్రింది స్థాయి. ఈ పై స్థాయి చూడండి, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం అంటే ఉన్నత స్థాయివి ఉన్నత స్థాయిలో పైన రాశాడు. ఉన్నత అంటే పైన కదా, ఉన్నత స్థాయిలో పైన రాశాడు. క్రింద స్థాయివి కిందన రాశాడు. ఓకే, నిమ్న నిమ్న స్థాయి అంటే కిందన, ఉన్నత స్థాయి అంటే పైన. ఓకేనా? టెక్స్ట్ బుక్ ఆధారంగానే ఈ మెటీరియల్ చాలా క్లారిటీగా ఈ టాపిక్ ఉంది. ఈ టాపిక్ మెటీరియల్లోనే ఉంది కాబట్టి నేను బాగుంది కాబట్టి దీంట్లో నేను వివరించాను. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో మనం నెక్స్ట్ రంగం గురించి చూద్దాం, భావావేశ రంగం. Okay, keep watching. Thank you so much.